నమస్తే, welcome to mana praja velugu. నేను మీ వెంకట్. ఏదైతే గత మూడు నాలుగు రోజుల నుంచి railway Koduru Janasena M L A Arava Sridhar గారి మీద ఒక బాధితురాలు వీణా అనే వ్యక్తి కొన్ని ఎలిగేషన్ తీసుకొచ్చారు. అది వాస్తవమా కాదా అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. ఏదైతే మీరు రైల్వే కోడూరు ఎమ్మెల్యే Arava Sridhar గారు మిమ్మల్ని ప్రేమించినట్టు చేసి పెళ్లి చేసుకోండి అని చెప్పి మోసం చేశారని చెప్పి కొన్ని ప్రైవేట్ వీడియోస్ మీరు రిలీజ్ చేయడం జరిగింది. ఏంటి అసలు?
అతను నన్ను నాతో వన్ అండ్ హాఫ్ ఇయర్ రిలేషన్షిప్లో ఉండి ఒక ఫోర్స్ఫుల్ రిలేషన్షిప్ని ఫామ్ చేసి క్రియేట్ చేసి నన్ను మోసం చేయడం జరిగింది. ఆఫ్టర్ ఆల్ my efforts నేను మీడియాను అప్రోచ్ అవ్వడం జరిగిందండి.
ఇప్పుడు మీరు ఏదైతే నిన్న కేసు ఫైల్ అవ్వడం జరిగింది, ఆర్ శ్రీధర్ గారి మీద, ఎమ్మెల్యే మీద కేసు ఫైల్ అవ్వడం జరిగింది. మీరు గతంలో చంద్రబాబు గారికి కూడా మీరు ఒక లే లేఖ రూపంలో ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఏంటి అసలు దాని రెస్పాండ్?
స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాను, కాకపోతే ఎవరు తీసుకోవట్లేదు. సో నేను డైరెక్ట్గా నారావారిపల్లికి వెళ్ళి సంక్రాంతి సంబరాలకి చంద్రబాబు గారు వచ్చినప్పుడు ఆయనకే అందజేయడం జరిగింది. So it forwarded to S P office అనమాట. దాని గ్రీవెన్స్ నెంబర్ మీద నిన్న ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది with the support of human rights.
ఏదైతే ఆల్రెడీ మీరు ఎల్ సెటిల్డ్ కానీ మీరు ఇరవై ఐదు కోట్ల అతన్ని డిమాండ్ చేశారని చెప్పి కొన్ని ఎలిగేషన్స్ కూడా వస్తున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు మరి?
నేను ఇరవై ఐదు కోట్లు ఎవరిని అడగలేదండి. నా మీద ఆ ఇరవై ఐదు కోట్లు చేసిన అలిగేషన్స్ అన్నీ false allegations. I ask everyone to prove it with proofs.
దీ- దీని వెనక ysrcp వాళ్ళు ఉన్నారు, నడిపిస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి ఎలా చూడొచ్చు?
నన్ను ఎవరు ప్రొవోక్ చేయలేదండి. ఎటువంటి పొలిటికల్ పార్టీ నన్ను ప్రొవోక్ చేయలేదు, ఎంకరేజ్ చేయలేదు. This is purely my problem.
మీరు ఇప్పుడు ఏదైతే ఈ రోజు కూడా కొన్ని ప్రైవేట్ వీడియోస్ రిలీజ్ చేస్తామని చెప్పారు, రిలీజ్ చేస్తున్నారా?
రిలీజ్ చేస్తామండి very next after these interviews.
Sridhar వెనక ఎవరన్నా ఉండి నడిపిస్తున్నారు అనుకోవచ్చా?
శ్రీధర్ని ఫస్ట్ నుంచి డబ్బులు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేని చేసింది ముక్కా రూపానంద్ రెడ్డి గారండి. నేను ఆయనకి చాలాసార్లు ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఏవైతే అతను అమ్మాయిలతో అనేక మంది అమ్మాయిలతో ఇలా చాట్ చేసి వాళ్ళని కూడా ట్రాప్ చేయడం చేయడానికి ట్రై చేసినట్టు, ప్లస్ నాతో ఇలా ఒక కమిట్మెంట్ పెట్టుకున్నాడు అని చెప్పేసి ఫైనల్లీ ఇప్పుడు వద్దంటున్నాడు అని చెప్పేసి అన్ని విషయాల గురించి నేను ఒక ఫిఫ్టీ టైమ్స్ వెళ్ళుంటాను వాళ్ళ ఊరికి, ముక్కవారిపల్లికి. సో ఆయన కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. వెరీ నెగ్లిజెన్స్, నా పట్ల వెరీ నెగ్లిజెన్స్ చూపించారు. ఒక కాన్స్టిట్యుయెన్సీకి టీడీపీ ఇన్ఛార్జ్గా ఉంటున్న అతను, ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా బిహేవ్ చేయాల్సిన అతను ఒక ఉమెన్ విషయంలో ఇలా కామ్ అయిపోవడం అనేది వాంటెడ్గానే చేస్తున్నారు అనేసి నాకు అనిపిస్తుంది, టు సేవ్ శ్రీధర్. కాబట్టి వాళ్ళ నుంచి కూడా నాకు ఎటువంటి ఉపయోగం రాలేదు. సో, చెప్పుకునే అవకాశం కూడా రాలేదండి.
శ్రీధర్ గారు అమ్మగారు కూడా మీ మీద గతంలో కేసులు పెట్టారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. చాలాసార్లు కంప్లైంట్ కూడా ఇచ్చామని చెప్పారు పోలీస్ స్టేషన్లో.
వాళ్ళు కంప్లెయింట్ అయితే ఇచ్చారు గానీ, దాని తాలూకు ఎవిడెన్స్‌లయితే ఎటువంటి విధంగానూ సబ్మిట్ చేయలేదు. ఆహ్, I want ఆహ్, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన ఆవిడే ప్రమీల గారే ఎవిడెన్స్‌లు కూడా సబ్మిట్ చేయాలని చెప్పేసి నేను అడుగుతున్నాను. నాకు నేనే అడుగుతున్నాను.
ఇప్పుడు శ్రీధర్ గారు శ్రీధర్ దగ్గర నుంచి మీకు ఏమైనా బెదిరింపు కాల్స్ లాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉందా? ఆల్రెడీ వచ్చినాయా?
లేదండి. అటువంటి కాల్స్ ఏం రాలేదు.
మేడం, జ pawan kalyan గారిని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా?
pawan kalyan గారిని ఆహ్, కలవటానికి ఆయన ఓఎస్‌డీ అయిన తాళ్ళూరి రామ్ గారిని అప్రోచ్ అవ్వడం జరిగిందండి. కానీ very next day of ఆహ్, approaching Talluri Ram గారు, వాళ్ళు ఒక లెటర్‌నయితే రిలీజ్ చేయడం జరిగింది. లైక్ వివాహేతర సంబంధాలకి మా పార్టీ ఎటువంటి బాధ్యత వహించదు అని చెప్పేసి. సో, నాకు తెలిసి నేను ఈరోజు నైట్ అప్రోచ్ అయితే రేపు మార్నింగ్ ఆ లెటర్ రిలీజ్ అవ్వడం జరిగింది. సో, వాంటెడ్‌గానే వాళ్ళు సేఫ్ అవ్ సేఫ్ చేసుకోవడానికి శ్రీధర్‌ని సేఫ్ చేసుకోవడానికి ఈ లెటర్ రిలీజ్ చేయడం జరిగిందని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. సో, ఆఫ్టర్ the ఆహ్, ఇంకా నేను చేసిన ఎఫర్ట్‌కి ఎటువంటి యూజ్ లేదు కాబట్టి, ఈవెన్ నేను నన్ను ఎవ్వరు pawan kalyan గారిని కూడా కలవనివ్వట్లేదు కాబట్టి, త్రూ మీడియా the ఆహ్, వెళ్తే అయినా సరే pawan kalyan గారికి రీచ్ అవుతుంది ఈ విషయం. So that he can heard my voice అని చెప్పేసి నేను ఇలా మీడియాని అప్రోచ్ అవ్వడం జరిగిందండి.
లాస్ట్గా చివరి మీరు ఎలాంటి న్యాయం జరగాలనుకుంటారు? అతనికి ఎలాంటి శిక్ష పడాలనుకుంటారు శ్రీధర్కి?
అతన్ని అతను చేసిన దానికి లా పరంగా ఎలాంటి శిక్షలుంటాయో నాకు తెలీదు. ఆహ్, court with ah after all the arguments అతను ఏ శిక్షకైతే డిజర్వ్‌డో ఆ శిక్ష అతనికి పడాలి. అతను నాకు చేసిన దానికి అని చెప్పేసి నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నానండి.
ఏదైతే మీరు మొన్న ఫస్ట్ రోజు ప్రెస్ మీట్ పెట్టారో, ఫస్ట్ మీరే మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ ఆ తర్వాత మీరు ఒక two hours three hours chat చేసుకోవడం జరిగిందని చెప్పారు. తర్వాత అతను ఏదైతే ఒక ప్లేస్కి పిలిస్తే మీరే వెళ్ళడం జరిగింది. అది మీ ఇష్టంతోనే వెళ్ళారు. ఈ రోజు ఎందుకలా మీరు ఎలిగేషన్ చేసి ప్రైవేట్ వీడియోస్ రిలీజ్ చేశారని చెప్పి కూడా బయట కొంతమంది మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో.
బయట మాట్లాడే వాళ్ళకేం తెలుసండి నాకు శ్రీధర్‌కి మధ్య ఏం జరిగిందో. కాబట్టి బయట వాళ్ళ మాటలు కంటే నేను అందుకే లీగల్‌గా ప్రొసీడ్ అవుతున్నాను. సో that లీగ కోర్టే సమాధానం చెప్తుంది. వీణా ఎలాంటిది? శ్రీధర్ ఎలాంటి వాడు? అసలేం జరిగింది వీళ్ళిద్దరి మధ్య అని చెప్పేసి వీణాని, శ్రీధర్‌ని అడిగితేనే ఇది ఈ నిజాలన్నీ బయటకొస్తాయి. సో, పీపుల్ ఏం మాట్లాడుకుంటున్నారో అనేది కాకుండా కోర్ట్ ఏం మాట్లాడుతుంది అనేది నేను ఫాలో అప్ చేస్తున్నానండి.
మీకు న్యాయం జరుగుతుందని నమ్మకం ఉందా?
నా దగ్గర నిజం ఉందండి. కాబట్టి నేను ఫైట్ చేస్తాను టిల్ the end. కాబట్టి నాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ న్యాయ వ్యవస్థ మీద నాకొక హోప్ ఉంది.